దుర్గాదేవి అమ్మవారి వాహనము సింహం. దుర్గాదేవి సింహంపై స్వారీ చేయడం మనకు కనిపిస్తూ ఉంటుంది. అడవికి రాజైన సింహం, జంతువుల్లో అతి క్రూరమైన సింహం అమ్మవారి వాహనం ఎలా అయింది అన్నది పురాణాలలో ఒక కథ ఉంది. దాదాపు ప్రతి దేవతకు ఒక వాహనం ఉంది. ఉదాహరణకు శివుడి వాహనం నంది, వినాయకుడి వాహనం మూషికం, కుమారస్వామి వాహనం నెమలి, అలాగే అమ్మవారి వాహనం సింహం. సింహం అమ్మవారి వాహనంగా మారడానికి వెనుక ఓ ఆసక్తికరమైన కథనాన్ని పురాణాలు చెబుతున్నాయి. ఒకసారి శివుడు ధ్యానం కోసం కూర్చొని ధ్యాన స్థితిలోకి పూర్తి స్థాయిలో వెళ్ళిపోతాడు. ఎన్నాళ్ళైనా అందులో నుంచి బయటికి రాడు. దుర్గాదేవి రూపమైన పార్వతీదేవి ఆయన కోసం వేచి చూసి చూసి అలసిపోతుంది. శివుడు ధ్యానంలో నిమగ్నమై పూర్తిగా మర్చిపోతాడు. దీంతో పార్వతీదేవి కైలాసాన్ని విడిచిపెట్టి తపస్సు కోసం దట్టమైన అడవిలోకి వెడుతుంది. అక్కడ పార్వతీదేవి ధ్యానంలో మునిగిపోయిన సమయంలో ఆకలితో ఉన్న ఒక సింహం దేవిని తినడానికి దేవి దగ్గరికి వస్తుంది. సింహం పార్వతీదేవి మీద పడి దాడి చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె చుట్టూ ఉన్న రక్షణ కవచం వల్ల అందులోకి చొచ్చుకెళ్లడంలో విఫలమైంది. అందుకే సింహం పార్వతీదేవి ధ్యాన స్థితి నుండి బయటకు వచ్చే వరకు వేచి ఉంటుంది. ఇంతలో శివుడు పార్వతీదేవి తపస్సుకు సంతోషించి ఆమెను తిరిగి తీసుకెళ్లడానికి దట్టమైన అడవికి వస్తాడు. దీంతో పార్వతీదేవి ధ్యానం నుంచి మేలుకుంటుంది. ఆ సమయంలో తన కోసం వేచి ఉన్న ఆకలిగొన్న సింహాన్ని చూస్తుంది. దానికి చూడగానే పార్వతీదేవి తన శక్తితో సింహం తనను తినాలని కోరుకుంటుందని గ్రహిస్తుంది. కానీ తన ధ్యానములో ఉండడం వలన ధ్యానం నుంచి బయటకు వచ్చే వరకు వేచి ఉందని తెలుసుకుంటుంది. సింహం క్రూర జంతువు అయినా తనను తినాలని చూసినా దాని దీనస్థితికి అమ్మవారిలోని మాతృహృదయం కరుగుతుంది. సింహం మీద జాలిపడి పార్వతీదేవి దాన్ని తనతో తీసుకువెడుతుంది. ఆ రోజు నుంచి సింహం ఆమె వాహనంగా మారిపోయిందని పురాణ కథలు చెబుతున్నాయి.